అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో ఎంఎస్ చేయడానికి, చదువుకోవడానికి పిల్లలు విదేశాలకు వెళ్తూ ఉన్నారు. తల్లిదండ్రులకి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళు వెళ్ళారు, నా ఫ్రెండ్స్ వెళ్ళారు, ఇక్కడ ఉంటే ఏం లైఫ్ బాగోదు, అక్కడికి వెళ్తేనే చాలా బాగుంటుందని బలవంతంగా అప్పులు చేయించి లోన్లు పెట్టి మేము చూసుకుంటాం, మేము కట్టుకుంటాం అన్న ధైర్యంతో కూడా చాలామంది పిల్లలు వెళ్ళారు. అలాగే కొంతమంది తల్లిదండ్రులు భవిష్యత్తు బాగుంటుంది పిల్లలకి, కొన్ని రోజులు కష్టపడ్డారని అంటే ఇంకా లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు, డాలర్లు సంపాదించుకుంటారు, మంచి మంచి జాబ్స్ వస్తాయి, ఇంకా అక్కడే సెటిల్ అయిపోవచ్చు అన్న ఇష్టపూర్వకంగా కూడా పంపించిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఇందులో ఉంటా ఉంటారు. ఎందుకు అని అంటే పిల్లల భవిష్యత్తు బావాలి, అప్పు రేపైనా తీర్చుకోవచ్చు, పిల్లలకి కొంచెం సెటిల్ అయిన తర్వాత ఏదైనా ఉద్యోగాలు వచ్చాయంటే మెల్లగా అప్పు తీర్చుకోవచ్చు, భవిష్యత్తు బాగుంటుంది అన్న ఆలోచనతోటి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పంపిస్తున్నారు. పిల్లల్ని వదలాలని ఇష్టం లేకపోయినా కూడా, వదిలి ఉండలేకపోయినా కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం పిల్లల్ని పంపిస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున పిల్లలు అక్కడికి వెళ్ళి ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారంటే, అయ్యో మన దేశం కాదు వేరే దేశం వచ్చాం, ఇక్కడ పద్ధతులు ఇక్కడ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడికి మనం చదువుకోవడానికి వచ్చాం కాబట్టి మనం పద్ధతిగా ఉండాలి అన్న జ్ఞానం కొంతమంది పిల్లలకు లేదు. కొంతమంది చాలా జాగ్రత్తగా ఉంటున్నారు ఎందుకు వచ్చినవి అని. కానీ అక్కడ గన్ కల్చర్ ఉంది, అలాంటివి కాల్ చేయడము, చాలామంది పిల్లలు యాక్సిడెంట్లో చనిపోవడం, తెలుగు వాళ్ళ పిల్లలు, ఇలాంటివి మనం చాలా చూసాం. కానీ ఈ కొంతమంది పిల్లలు ఉంటారు చూసారా, నిజంగా వాళ్ళు ఎందుకు వెళ్ళారో కూడా అర్థం కాదనమాట. ఈ మాత్రం దానికి అక్కడికి వెళ్ళి వెలగబెట్టడం ఎందుకు, ఇక్కడ తెలుగు గ్యాంగు చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు లేవు, ఖాళీగా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాక తెలుగు వాళ్ళు పెట్టిన స్టోర్స్ ఉంటాయి కదా, హోటల్సే కానీ ఈ గ్రాసరీ స్టో స్టోర్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఈ తూకంలో తేడాలు ఉన్నాయి, మీరు ఇది ఎంత రేటుకి అమ్ముతున్నారు, మీరు ఎంత రేటుకి చేస్తున్నారని వాళ్ళని అక్కడ నిలదీసి వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారంట. అంటే మేము వీడియోలు తీస్తాం, మేము వీడియోలు రిలీజ్ చేస్తాం, మీరు ఇలాగ జనాలను మోసం చేస్తున్నారు, తెలుగు వాళ్ళు అయ్యుండి ఇక్కడికి వచ్చి బిజినెస్లు పెట్టి మీరు ఎలా చేస్తున్నారు, మేము పబ్లిక్లోకి వీడియోలు తీస్తాము, ఈ మీ సంగతి చెప్తాం ఇది అదని వాళ్ళని బెదిరించి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అసలు చదువుకోవడానికని వెళ్ళి పైగా తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళ మీదే ఇలాంటి డిమాండ్లు చేయడము, ఇలా బెదిరించడాలు అసలు ఎంత సిగ్గుచేటండి. దేశం కానీ దేశం వెళ్ళినప్పుడు మన తెలుగు వాళ్ళు అని అంటే అక్కడ వాళ్ళకి కొంచెం గౌరవం, రెస్పెక్ట్ అలాంటివి ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు చేసిన చిల్లర పనులకి అక్కడ ఏమైంది, మీ తెలుగు వాళ్ళు అందరూ ఇంతే అన్నట్టు మాట్లాడతారు, మొత్తం అందరి మీద తెలుగు వాళ్ళు అన్న ముద్ర పడిపోయిందా? ఎంత అసహ్యంగా ఉంటుందండి. వీళ్ళు ఏమన్నా చిన్న పిల్లలా? మళ్ళీ ఒక గ్రూప్ అనమాట, వీళ్ళందరూ ఖాళీగా ఉన్న బ్యాచ్ ఉంటారు కదా, వీళ్ళందరూ ఒక గ్రూప్లో తయారయ్యి ఎక్కడ హోటల్స్ ఉన్నాయి, లేదంటే అక్కడ ఫుడ్ బాగాలేదు, క్వాలిటీ బాగాలేదని వాళ్ళ మీద ఏ కంప్లైంట్లు ఇస్తామని బెదిరించడాలు, వీడియోలు తీస్తామని బెదిరించడం, మీకు మీరు ఇచ్చే క్వాలిటీ బాగాలేదు, లేదంటే తూకంలో తేడాలు ఉన్నాయని షాప్స్ దగ్గరికి వెళ్ళి ఇలాంటి బెదిరింపులు బెదిరిస్తున్నారంట. చూడండి ఎంత దారుణంగా ఉంటుందండి. పైగా వాళ్ళ బతుకులు చూస్తే ఇండియాలో వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి కూడా మరి అమెరికాకి ఎందుకు వెళ్ళారో కూడా అర్థం కాదు. వీళ్ళు ఇలాంటి వెళ్ళి వీళ్ళు వేసే చిల్లర వేషాలకి నిజంగా తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి, ఎంత ముందు భయపడతారు. ఫస్ట్ మా పిల్లలకి ఏమైంది, అవతల వాడు ఏదైనా కేసు పెట్టాడని అంటే తీసుకెళ్ళి లోపలేస్తారు. అక్కడ నుంచి బయటికి రావాలంటే ఎంత కష్టమండి అది. మన ఇండియానా ఏదో ఒకటి చేసి రప్పించుకోవడానికి దూరభారం, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళలేరు, అక్కడ వాళ్ళు ఇక్కడికి రా రాలేరు. కానీ వీళ్ళు చేసే వెధవేషాలు ఎలా ఉంటాయో తెలుసా? ఏంటో చిల్లరకి కక్కుర్తి పడి కష్టపడడం చేతగాక, డబ్బులు అక్కడ చేతిలో డబ్బులు లేక ఏదో వెలగబెట్టేద్దామని వెళ్ళి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. వీళ్ళు ఇప్పుడు ఊరుకోరు, ఏ కంప్లైంట్ ఇస్తారు, తీసుకెళ్ళి లోపలేస్తారు. అది అది ఎంత ఘోరమండి అసలు, ఎంత దారుణం అది. ఫైన్లు వేస్తే అసలు ఏంటి పరిస్థితి, అసలు ఎందుకు వెళ్తున్నారు అక్కడ? సోక్గా అందరూ వెళ్ళారు, మేము వెళ్ళాలి. అమెరికా అంటే అబ్బో అదొక ఫ్యాషన్ అన్నట్టు, ఇంకా అబ్బో యూఎస్లో ఉన్నారని అంటే గొప్పగా చెప్పుకోవడం కోసం వెళ్ళిన వాళ్ళే ఇందులో కొంతమంది కనబడుతున్నారు. తెలుగు వాళ్ళు అయ్యుండి చదువుకోవడానికని ఒక దేశానికి వెళ్ళి ఇలాంటి వేషాలు వేసి ఇలాంటి పరువు తీసిన పనులు చేస్తే ఎంత సిగ్గుచేటండి, భవిష్యత్తు నాశనం అయిపోయినట్టే కదా. ఇప్పుడు మీడియాలో ఈ షాపు ఓనరే మీడియాలోకి అందరికీ చూపించాడు, ఇంకో వీళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారని. దొరికిపోయారు అక్కడ. ఇంకా దొరికిపోయాక ఏం చేయాలో అర్థం కాక ఒక్కొక్కడు ఫోన్లు పట్టుకుని ఆ పక్కకొకడు ఈ పక్కకొకడు ఇలా వెళ్ళిపోతున్నారు, ఏం చెప్పడానికి లేక. చూసారండి, తప్పు కదండి, ఎప్పుడు కూడా అలా చేయకూడదు. మనం ఒక చోటకి చదువుకోవడానికి వెళ్ళాం, మన భవిష్యత్తు కోసం మనం వెళ్ళినప్పుడు మనల్ని తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనల్ని పంపించారని ఒక్కసారి మనసులో ఆలోచించుకోవాలి. ఎవడో ఒక్కడు దరిద్రపు వెధవ ఉంటాడు, వాడిని పట్టుకుని మిగిలిన వాళ్ళందరూ ఏకమయ్యి ఇలాంటి వెధవేషాలు వేస్తున్నారు. ముందు తెలుగు వాళ్ళు అన్న పరువు తీసేశారు అసలు. ఏంటి మీ తెలుగు వాళ్ళు ఇంతేనా, ఇండియా వాళ్ళు ఇంతేనా అన్నట్టు చేసేసారనమాట. ఇప్పుడు అక్కడ చేసింది ఒకరిద్దరైనా కూడా అందరినీ అంటారు పట్టుకుని. సరే అక్కడ ఇప్పుడు ఉద్యోగాలు దొరకట్లేదు, పరిస్థితులు బాగాలేదు, వచ్చేయండి మీ ఇంటికి మీరు వచ్చి ఇక్కడే ఏదో చేసుకోండి, అంత నామోషి ఏముంది. ఉన్న ఒక్కోసారి అక్కడ ఉద్యోగాలు ఉండొచ్చు లేకపోవచ్చు, పోయింది ఏమి లేదు, ఇక్కడ ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. ఎగేసుకుంటూ ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు ఒకళ్ళ వెనకాల పొలోమని వెళ్తే అక్కడ ఉద్యోగాలు లేక ఎంత ఇబ్బందులు పడుతున్నారు డబ్బుల కోసం. ఇలాంటివి పిచ్చి పనులు చేయడము భవిష్యత్తు నాశనం చేసుకోవడం. ఒక్కసారి మనసు పెట్టి మీకు మీరు ప్రశ్నించుకుని ఆలోచించుకోండి, అరే ఎందుకురా ఇలాంటి పనులు చేయడం, ఎందుకు భవిష్యత్తు నాశనం చేసుకోవడం, ఈవేళ అందరిలోనూ తలదించుకునే పరిస్థితి వచ్చిందని ఎవరికి వాళ్ళే పిల్లలు ఆలోచించుకోండి. తల్లిదండ్రులు ఎంత భయపడతారు ఇప్పుడు అక్కడ కేసులు కానీ ఏమన్నా జరిగాయి అని అంటే పాపం వాళ్ళ వాళ్ళకి వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి. కాబట్టి పిల్లలు ఎవరూ కూడా మీ మీద మీ మీద వంద వెయ్యి కళ్ళు పెట్టుకుని తల్లిదండ్రులు బతుకుతున్నారు ఇక్కడ. వాళ్ళని ఇలా మోసం చేయకండి, వాళ్ళ మీద అన్యాయం చేయకండి. ఎన్నో మీకు బో మిమ్మల్ని అక్కడికి పంపించినందుకు బోల్డ్ అప్పులు చేసి పంపించిన తల్లిదండ్రులు ఉన్నారు. క్షణక్షణం భయం భయంతో బతుకుతున్నారు తల్లిదండ్రులు ఇక్కడ. మీరు అలాంటి పిచ్చి పనులు చేసి అనవసరంగా తెలుగు వాళ్ళ పరువు తీసేశారు. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు, వీళ్ళ వల్ల ఉన్నవాళ్ళ పరువు అంతా పోయిందని. పిల్లలు జాగ్రత్తగా ఉండండి. మిగిలిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఒకరిని చూసైనా సరే ఒకరు జాగ్రత్తగా ఉండండి. అమ్మో ఇలాంటి జోలికి వెళ్ళకూడదు, ఇలాంటి తప్పుడు పనులు చేయకూడదు, పరిస్థితి బాగోపోతే మన ఇంటికి మనకు వచ్చేయండి, తప్పేమీ లేదు. ఎవరో ఏదో అనుకుంటారని సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటివి దొంగతనాలు ఇంతకుముందు కూడా చూసాం, దొంగతనాలు చేసి బిల్లులు కట్టకుండా ఇలాంటివి ఏంటో మైండ్ సరిగ్గా లేక వెళ్ళాము ఇంకా వెనక్కి రావాలి అని అంటే సిగ్గు అనమాట. అబ్బా వీడు అమెరికా వెళ్ళాడు వెనక్కి వచ్చాడని నామోషిగా ఉంటుందని అక్కడే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఏదో ఒకటి బతికేయాలన్నట్టు చూసుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా అది లైఫ్ మీద దెబ్బ, పెద్ద దెబ్బ పడుతుంది. ఎప్పుడూ అలా చేయకండి, చెడ్డ పేరు తెచ్చుకోకండి, మీ తల్లిదండ్రుల్ని భయంతో బతికేలాగా చేయకండి. మీరు అక్కడ ఉన్నారు అని అంటే బాగున్నారు అనేలాగా ఉండాలి, కొంచెం కంటి మీద కునుకు నిద్రపోయేలాగా ఉండాలి. కానీ ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు మిగిలిన వాళ్ళకు కూడా భయపడుతున్నారు. ఉన్న పిల్లలను కూడా అమ్మో మా పిల్లలు ఎలా ఉన్నారా అని భయం భయంతో బతుకుతున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా అలాంటి వేషాలు వేయకండి. నచ్చకపోతే తిరిగి వచ్చేయండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.